పైన ప్రభుత్వం పైన చాలా చాలా అంటే స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇప్పుడే వస్తే ముందు కూడా లై చూశాను చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు ఏదో నిర్వంకి ప్రభుత్వము లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ ఈరోజు మీ అందరితో మాట్లాడేవాడ మీ అందరూ కూడా లోపల ఉండేవాళ్ళు సో అది అర్థం చేసుకోవాలి చట్టం తను పని చేస్తుంది డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను మనము అక్కడ సర్చ్ చేస్తాను కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను చట్టం ముందు పెడతాము అప్పుడు చట్టం చూసుకుంటుంది సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు కానీ వాళ్ళ వాళ్ళ చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధార లేకుండా చేయడము చాలా బాధము డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది

చేయకుండా ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పోతున్నారు మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఎందుకు మనం కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు అని ఈ రోజు కూడా పతా లేదు ఎందుకు చట్టం ముందు రండి కదా చట్టం ఫేస్ చేయండి కదా అధికార ముందు రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పారిపోతున్నారు ఏం కావాల్సి అంటే తీసుకొస్తానండి చట్టంలో ఉంది నోటీస్ ఇస్తాను రావాలి వచ్చినప్పుడు మనకు పోతాను ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం అదే అట్లా ఏం లేదు మనకు కావాల్సిన వాళ్ళు రావాలి తీసుకొస్తాను ఏముంది చట్టం వాళ్ళ చెప్పి దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి చూపించండి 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 వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా కావాలి కదా మీకు మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేషన్ కు సహకరించండి ఇన్వెస్టిగేషన్కి సహకరించండి మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము ఎందుకు భయము మహిళా ఆఫీసర్ని ఇట్లా అధిక పరిస్తారా ఏం ఆధారముండదు మీ దగ్గర వాళ్ళు జీవించాలి వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి సిట్ అంటే ఇన్వెస్టిగేషన్ సిట్ అంటే వేరే ఇన్వెస్టిగేషన్ కి సిట్ ఏం వేరే వేరే ఏం లేదు మేడం సిట్ ఎందుకు వేయాలండి నోటీసు మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను ఎంక్వైరీ చేస్తాను మీరు రండి పిలిపించాల్సి రా పిలిపించినట్లు రావాలి కదా ఎందుకు పారిపోతున్నారు ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్ నేను ఇప్పుడు మీ సిఇఓ గారు ఎక్కడ ఉన్నారండి రావాలి కదా రావాలి కదా చేస్తానండి ఎక్కడైనా పోతే ఉన్నా పట్టుకుని వస్తాను ఎక్కడ ఉంటే పట్టుకుని వస్తాను నేను చట్టం ముందు ప్రవేశ పెడతాను చట్టంలో చూసుకోండి మీరు చట్టం తన పని వస్తుంది కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను